అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో మెంతాకు లేకుండా menthi pappu చేసే తయారు విధానం చూద్దాం. menthi pappuకు కావలసిన పదార్థాలు చూద్దాం. కందిపప్పు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక ఐదు ఆరు ఎండుమిర్చిలు తుంచుకొని పెట్టుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు, వెల్లుల్లి ఐదారు రెబ్బలు, ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, రెండు టమోటో, చింతపండు కొద్దిగా, కొత్తిమీర కొంచెము, పసుపు కొద్దిగా. కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు పప్పును చేద్దాము. ఆయిల్ వేస్తున్నా కొద్దిగా. ఆయిల్ వేసినా కదా, ఇప్పుడు మెంతులు వేసుకుందాము. మెంతులు వేయగల, మెంతి ఆకు పప్పు కదా, మెంతి ఆకు లేకుండా మెంతుల పప్పు అనమాట ఇది. మెంతి వేస్తున్నాను చూడండి. మెంతులు ఎర్రగా వేయగల కొద్దిగా, ఇవి ఇవి కలర్ రావాలి కొద్దిగా. ఇవి ఏగల్ల ఎర్రగా, ఎర్రగా లేకపోతే ఇట్లే ఉంటే కన్నా చేదు వస్తుంది పప్పు. ఇది బాగా కొంచెము ఏగల్ల ఎర్రగా మెంతులు. ఇప్పుడు మెంతులు ఎర్రగైనాయి కదా, ఇలా ఇప్పుడు ఆవాలు వేసుకుందాం, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు. ఇవి బాగా వేయగల కొద్దిగా. ఉల్లిపాయ వేయగల, ఎండుమిర్చి వేయగల, ఎండుమిర్చి వేయగల. ఇప్పుడు ఉల్లిపాయ చూడు వేగింది, మెంతులు బాగా వేగినాయి కాబట్టి కొద్దిగా స్మెల్ వస్తుంది చూడు, బాగా మంచి స్మెల్ వస్తుంది పప్పు ఇది తిరుమాత. ఇప్పుడు కందిపప్పు వేసుకున్నాము. కడిగి పెట్టుకున్న కందిపప్పు, కడిగి పెట్టినాను కందిపప్పు.
ఒక చిన్న అదే గ్లాస్తో కందిపప్పు కడిగి పెట్టుకోవాలా. చిన్న చిన్న గ్లాస్తో రెండున్నర గ్లాసు వాటర్ వేసుకోవాలా ఇందులోకి. ఇది కొంచెం వేగాల కందిపప్పు, వేగితే మంచి స్మెల్ వస్తుంది, పప్పు టేస్ట్ వస్తుంది. ఇది కింద అడుగు అంటకుండా ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కందిపప్పు వేగల కదా, ఇట్లా అడుగు అంటకుండా గలిపెడుతూ ఉండాలి. ఇప్పుడు వేగింది కదా, కొంచెము బాగా వేగింది. ఇందులో టమోటా వేసేద్దాం. రెండు టమోటాలు కదా కట్ చేసుకొని టమోటా వేసేసాం. ఇది కూడా ఏ టమోటా వేసినాక కొద్దిసేపు ఇట్లా కలబెట్టుకొని రెండు మూడు సార్లు మగ్గనిచ్చి కొద్దిగా పసుపు కొద్దిగా ఇదంతా కొంచెము బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా కింద ఇది కాకుండా కొంచెం ఇప్పుడు చింతపండు కొద్దిగా కలుపుకొని ఇట్లా కొద్దిసేపు ఉన్నిచ్చి ఇప్పుడు బాగా ఇదైంది కదా, దగ్గరకు వచ్చింది కదా ఇది ఇంత. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. నేను ఒక పావు కందిపప్పు వేసినాను అని చెప్పినాను కదా, రెండున్నర పావు వాటర్ వేసుకుందాము. ఈ పావుతో ఒక పావు కందిపప్పు, రెండున్నర పావు నీళ్ళు, రెండున్నర. ఇప్పుడు మూత పెట్టు. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూడు విజిల్లు వచ్చేదాకా మూత పెట్టేసి, మూడు విజిల్లు వచ్చినాక ఆఫ్ చేద్దాం.
విజిల్ వచ్చినాయి, మూడు విజిల్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు పప్పు మూత తీసేసుకొని ఇప్పుడు మెదుపుకుందాము. తిరగమాత ముందు అయిపోయింది కాబట్టి ఇంకా తిరగమాత చేసుకోవాల్సిన అవసరం లేదు దీనికి. ఇంకా ఎనుపుకొని పెట్టుకుందాము. చూడండి, ఉప్పు వేస్తున్నాను. ముందు ఉప్పు వేస్తే పప్పు ఉడకదు కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకొని ఇట్లా పప్పు మెదుపుకోవాలా. ఇప్పుడు చూడండి, పప్పు మెదిపేసుకున్నాను. తిరుమాత పెట్టిన ఫస్ట్ పెట్టినాం కాబట్టి ఇప్పుడు వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి.
హాయ్ హాయ్ అండి. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పు వేసుకొని అలాగే నెయ్యి వేసుకొని భలే ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.